రోడ్డు విస్తరణ పేరుతో కూటమి ప్రభుత్వం మహానేతల విగ్రహాలను ధ్వంసం చేయడం మంచిది కాదని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. విశాఖపట్నం జిల్లా పెందుర్తిలో రోడ్డు విస్తరణ పేరుతో మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహాన్ని ధ్వంసం చేయడం పట్ల అమర్నాథ్ ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహానేతల విగ్రహాలు తొలగించినప్పుడు ఆయా పార్టీలకు అధికారులు ముందస్తు నోటీసులు ఇవ్వాలన్నారు. పెందుర్తిలో అలా చేయకుండా రాజశేఖర్ రెడ్డి విగ్రహాన్ని ధ్వంసం చేయడం ఎంతగానో బాధ కలిగించింది అని, తిరిగి రాజశేఖర్ రెడ్డి విగ్రహం నెలకొల్పే వరకు ఆందోళన ఉధృతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజు, నాయకులు సరగడం చిన్న అప్పలనాయుడు తదితరులు పాల్గొన్నారు.
నలభై ఎనిమిది తీసుకున్నారు, కావాల్సిన దగ్గర ఏమో తక్కువ తీసుకున్నారు, అవసరం లేని దగ్గర ఎక్కువ తీసుకున్నారు అనేటువంటి విషయాన్ని వారు చెప్తా ఉన్నారు. ఇది అది పద్ధతి కాదు, ప్రొసీజర్ కాదు, చట్టం కాదు. ఒకవేళ అటువంటిది ఏదన్నా అలైన్మెంట్లో తప్పులు ఉన్నప్పుడు ఆ అలైన్మెంట్ ప్రకారం ఏదన్నా ఇబ్బంది వచ్చినప్పుడు ఆ స్థానికంగా ఉన్నటువంటి వారికి నోటీసులు ఇవ్వాలి, వారికి తెలియజెప్పాలి. ఇవన్నీ కూడా మరి మధ్యలో రోడ్డుకి మధ్యలోనే ఎన్టీ రామారావు గారి విగ్రహం ఉంది, మరి అది అడ్డు కదా? ఎవరన్నా ఎప్పుడైనా మాట్లాడామా? గౌరవం నాయకుల మీద, ఏ పార్టీకి చెందిన నాయకులైనా వారిని ఈ ప్రాంతానికి రాష్ట్రానికి చేసినటువంటి సేవలకు అనుగుణంగా మనం గౌరవిస్తూ ఉంటాం, చేస్తూ ఉంటాం. సో ఇప్పటికన్నా పద్ధతి మార్చుకొని ఎక్కడ ఉన్నటువంటి విగ్రహం అక్కడ డిపార్ట్మెంటే పెడితే ఈ సమస్య ఇక్కడతో పరిష్కారం అవుద్ది. వారు ఇప్పటికే ఈరోజు రేపో పెడతామని చెప్పి చెప్పారని చెప్పి స్థానికంగా పెద్దలు అదీప్ రాజు గారు మిగిలినటువంటి నాయకత్వం చెప్తా ఉన్నారు. వారికి సమయం ఇస్తా ఉన్నాం. మరో రెండు మూడు రోజులు ఎక్కడ ఉన్నటువంటి విగ్రహం కనీసం విగ్రహం పెట్టకపోయినా కనీసం ఏదైతే దిమ్మ ఉంటుందో ఆ స్టాచ్యూ పెట్ట పెట్టేటువంటి దానికి దాని వరకన్నా వారు పూర్తి చేసిస్తే ఆ స్టాచ్యూ వారి గౌరవం లేకపోయినా వారికి తిరిగి మళ్ళీ ఎలా గౌరవం తెప్పించాలో దానికి సమయం ఉంది. మేము అందగలం, మేము విగ్రహాన్ని మా మా విగ్రహాన్ని మేము స్థాపించుకునేటువంటి దానికి మేము మళ్ళీ కార్యక్రమం చేపడతాం. దయచేసి అధికారులు మరొకసారి సందర్భంగా కోరుతా ఉన్నా, చట్ట ప్రకారం, న్యాయం ప్రకారం, రూల్స్ ప్రకారం మీరు ఫాలో అవ్వండి. మీకు ఇది ఏది శాశ్వతం కాదు, మీరు ఫాలో.